నేల ధనికుడి దగ్గర ఎక్కువ ఉంది, పేదవాడి దగ్గర తక్కువ ఉంది. కొంతమంది పేదవాళ్ళ దగ్గర అసలు లేనే లేదు. డబ్బు మనిషి చేశాడా, దేవుడు చేశాడా? అంటే డబ్బుకి దేవుడికి సంబంధం లేదుగా. పరలోకం నుంచి ఏం ప్రింటింగ్ రాలేదుగా. ఎందుకంటే పరలోకం నుంచి ప్రింటింగ్ వస్తే అన్ని దేశాల్లో ఒకే రకం డబ్బు ఉండాలి. మరి దేశానికి ఒక కాగితం ఉంటుంది. తిరుగుతాను కదా దేశాలన్నీ, తిరుగుతున్నప్పుడు ఒక్కో దేశంలో కాగితం కనబడుతుంటది. మళ్ళీ ఒక కాగితం మరో దేశంలో చెల్లదు. ఇప్పుడు మన కాగితం పట్టుకుని నేను దుబాయ్ వెళ్ళినప్పుడు ఇదిగో తీసుకో అన్నాను అనుకో, అటు ఇటు చూసి అవతల పడేస్తాడు. ఇది వద్దంటాడు, రియాల్స్ పట్టరా అంటాడు. నా దగ్గర రియాల్స్ లేవు, రూపీసే ఉన్నాయి అన్నాను అనుకో, కుదరదు ఇక్కడ, ఇక్కడ చెల్లదు, వెళ్ళిపో అంటాడు. మళ్ళీ పోనీ ఈ రియాల్స్ పట్టుకుని నేను దుబాయ్కి వెళ్ళాను, దుబాయ్ నుంచి కువైట్కి వెళ్ళాను అనుకో, కువైట్లో రియాల్స్ విసిరాను అనుకో, వాడు మళ్ళీ నాకు వెనక్కి విసురుతాడు, ఇది నాకు పని చేయదు ఇక్కడ అంటాడు. మరి ఏం కావాలంటే దినార్స్ పట్టరా అంటాడు. పోనీ ఇవన్నీ పట్టుకుని నేను అమెరికాకి వెళ్ళి అక్కడ ఇచ్చాను అనుకో, వాడు కూడా వెనక్కి విసురుతాడు. ఏ అంటే నాకు డాలర్లు పట్టరా అంటాడు. ఒక్కొక్క చోట ఒక్కొక్క కాగితం ఉంది. ఈ కాగితాలన్నీ మానవుడు చేసుకున్నవే తప్ప దేవుడు రంగు కాగితాన్ని చెయ్యలేదు. అసలు డబ్బు తయారీ దేవునికి సంబంధమే లేదు. ఇది అసలు సిసలైన విలువైన జ్ఞాన సంగతి. మనిషి తయారు చేసుకున్నాడు డబ్బు తప్ప దేవుడు డబ్బు తయారు చెయ్యలేదు. ఈ విషయాన్ని అందరూ దృష్టించాలి. ఇంకా పైపెచ్చి గట్టిగా మాట్లాడితే దేవుడు అంటాడు, మీరు దేవునికి డబ్బుకి దాసులు కాలేరు. అయితే దేవుణ్ణైనా ప్రేమిస్తారు, లేకపోతే డబ్బునైనా ప్రేమిస్తారు. రెండింటికి సమానంగా మీరు ప్రేమ పంచలేరు గనుక ఒకదాన్ని ద్వేషిస్తారు. అయితే నన్నైనా గట్టిగా ప్రేమించండి, లేకపోతే మీరు తయారు చేసుకున్న డబ్బునైనా ప్రేమించుకోండి అని చెప్పాడు తప్ప నేను డబ్బును తయారు చేశానని దేవుడు ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే దేవుని హస్తకృత్యాలలో డబ్బు లేదు. డబ్బు మానవుడు పేపర్ నుంచి చెట్ల నుంచి పేపర్ తయారు చేసుకుని, పేపర్ నుంచి ప్రింటింగ్ మిషన్లు కనిపెట్టుకున్న తర్వాత ప్రింటింగ్ మిషన్లు తీసుకొచ్చి పేపర్ మీద వచ్చేసి ఆ అచ్చు డబ్బు అని ఇప్పుడు మనకి మన ప్రస్తుత సమాజంలో తీసుకొచ్చాడు. ఇంతకు పూర్వం నాణ్యాలు వాడేవారు, అంతకు పూర్వం తోలు బిళ్ళలు వాడేవారు, అంతకు పూర్వం డబ్బే లేదు, వస్తు మార్పిడి పద్ధతి అమల్లో ఉండేది. కొన్ని ప్రాచీన నాగరికతల్లో రాతి ముక్కలు కూడా వాడేవారట డబ్బుకు సాదృశ్యంగా, అంటే డబ్బు రూపంలో రాతి ముక్కలు వాడేవారు. అంతకుముందు ఆ తర్వాత బంగారపు బిళ్ళలు నాణ్యాలు వాడారని వినికిడి చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత వెండి కూడా డబ్బు రూపంలో చలామణి అయ్యేదని చరిత్ర చెబుతోంది. ఆ తర్వాత రాగి నాణ్యాలు, ఇత్తడి నాణ్యాలు, రకరకాల నాణ్యాలు వెలుగులోకి వచ్చాయి. ఈ తర్వాత ఇంకా అందరికీ సులభంగా ఉండేలా రకరకాల అధునాతన పేపర్స్ వచ్చేసాయి. కొన్ని కొన్ని దేశాల్లో డబ్బు చింపినా చిరగదు, అలాంటి పేపర్స్ కూడా వచ్చేసాయి. మన ఇండియాలో డబ్బు అయితే చింపితే చిరిగిపోద్ది. ఏం ఫ్యూచర్లో మనకు కూడా వచ్చేయచ్చు. ఇవన్నీ పోయి ఇప్పుడు మళ్ళీ ఏ కరెన్సీ వచ్చిందో తెలుసా? Digital currency. మనం ఎప్పుడు 1990లో కానీ 2000లో కానీ ఊహించి ఉండం మనం. అసలు మనం ఫోన్ ఎలా చూపిస్తాం, ఆడు కూడా ఫోన్ ఎలా చూపిస్తాడు, సరుకులు పట్టుకుని ఇంటికి వచ్చేస్తాం. అని ఇది వరకు అయితే లెక్కలెట్టి నాలుగు లెక్కలు కనుక్కొని లెక్కలెట్టేసి చిల్లరిచ్చి చిల్లర తీసుకొని అంత తలకైపోటు. ఇప్పుడు ఏం లేదు, ఎవడు పట్టుకెళ్ళట్లేదా? స్కానర్ ఉందా? ఉంది సార్. ఇదిగో ఎంత అరటిపళ్ళు డజను ఎంత? 100 రూపాయలు. అదిగో వచ్చినాయా? టీక్ మన సౌండ్ వస్తుంది. లేకపోతే ఆయన ఎవరో సినిమా హీరో మాట్లాడుతుంటాడు ఆ డబ్బాలో నుంచి. వచ్చేసి 100 రూపాయలు అంత ఇంటికి వచ్చేసాం. నాకు విషయం అర్థమైపోయింది. డబ్బు ఇన్ని రకాలుగా మారింది అంటే ఇది దేవుడు చేసిన సృష్టి ఏమి కాదు, అది మనం చేసుకున్నాం అది.